హాయ్ అన్న, Jagan గారు అసెంబ్లీకి రావట్లేదు.
ఆయన
అయితే ఈరోజు అసెంబ్లీలో అయ్యన్న పాత్రుడు స్పీకర్ ఆయన ఏమన్నారంటే 60 రోజులు అసెంబ్లీకి రాకపోతే అసెంబ్లీ నుంచి డిస్క్వాలిఫై చేస్తాం, అది ఎవరైనా సరే, అటు ycp వాళ్ళైనా కూటమికి సంబంధించి ఎవరైనా సరే డిస్క్వాలిఫై చేస్తాం అని చెప్పేసి అన్నారు. దీని గురించి
చేయమను, ఏమైంది మాకు? Jagan ఏం నష్టం ఏం లేదు కదన్నా. జనాలు డిస్క్వాలిఫై చేస్తే భయపడాలి కానీ అయ్యన్న పాత్రుడు చేస్తే అసెంబ్లీలో ఏం జరుగుతుందన్న? ఓన్లీ తిట్టుకుంటే తప్పితే ఏమన్నా జరుగుతుందా? ప్రజలకి ఇబ్బంది ఉందని ఒక 15 సంవత్సరం అంటే అసెంబ్లీలో ఎవరన్నా మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? మాట్లాడలేదుగా. Jagan రాపోయినా వాళ్ళు మాట్లాడరు, Jagan వచ్చినా మాట్లాడరు. Jagan రాడు వేస్ట్, ఇక్కడికి వచ్చి మాట్లాడి వీళ్ళు ఏం స్పందించరుగా, ఈ Jagan మీద పడిపోతూ ఉంటారు. అదే నిజం, రావడం బోల్డ్ బెస్ట్. డిస్క్వాలిఫై
అన్న అంటే 60 రోజులకి ఎవరికైనా సరే డిస్క్వాలిఫై అనేది కన్ఫర్మ్. ఈయన రావట్లా. ఒకవేళ వచ్చి కూర్చుని అసలు ఎమ్మెల్యే బాధ్యతగా తీసుకుని రావాలి. ఒక రోజు సంతకం పెడతానికి వచ్చాడు ఆయన, మరి మిగిలిన రోజులు ఎందుకు రాలా?
రాకలేదన్నా, వచ్చిన ఉపయోగం లేదుగా. వచ్చి ప్రజలకు మంచి చేసే పని ఏం జరుగుతుంది అసెంబ్లీలో? పని ఏదన్నా మంచి ప్రజలకు చేసే పని ఒకటి జరుగుతుందంటే అసెంబ్లీకి రావాలి. అక్కడ ఏం జరగట్లా. వచ్చి ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు దేవండి Jagan తిట్టాలి. Jagan తిడతాక ఓ మనిషి లేడు, Jagan మీద పడిపోతాం, మనిషి లేడని వాళ్ళు రావాలి రావాలని కోరుకున్నారు. అంతమంది
వాళ్ళైనా 11 మంది ఉన్నారు కదా, మరి డిఫెండ్ చేసుకోలేరా?
ఈ పని చేయలేరు అన్న. 150 మంది 11 మంది చేయలేరు. ఇప్పుడు మీరు 10 మంది వచ్చి నా మీద పడితే నేను చేయలేరుగా, చేయలేరు. ఇప్పుడు మన సమాజం
వారు వన్ సైడ్ అయిపోతాను ఉద్దేశంతో,
వారు వన్ సైడ్ ఏం కాదు, వాళ్ళు నోటితో పడతారు. Jagan వాళ్ళు చేతలతోనే. ఇప్పుడు డైలీ సినిమా హడావుడు చూసావా, హడావుడు అంతా ఒకసారి దెబ్బ దిగిరాలు వస్తుంది అని అట్లా ఉంటుంది. Jagan ఫ్యాన్స్ వాళ్ళు కింద నుండి సైలెంట్ గా జరిగిపోతూ ఉంటుంది పని, నోటితో ఏముండదు.
అన్న ఇప్పుడు నెక్స్ట్ 2.0 ప్రజల్లోకి వెళ్తా అంటున్నాడు, మరి ఏది ఏం చేశాడని చెప్పి జనాల్లోకి వెళ్ళి చెప్పి తీసుకుంటాడు.
అదే ఏం తప్పు చేశానో తెలుసుకుంటాకే జనాల్లోకి వెళ్తా అంటున్నాడు. ఏం ఇప్పుడు నేను ఏం తప్పు చేశానో తెలుసుకోవాలి.
అన్న కొన్ని వర్గాలకి ఒక 40% ప్రజలకి డబ్బులు కావాల్సిన వాళ్ళు డబ్బులు ఇచ్చేసాడు, మరి మిగిలిన వాళ్ళకి ఏం చేశాడు? వాళ్ళైతే యాక్సెప్ట్ చేయరు కదా ఖచ్చితంగా.
అసలు Jagan ఓటైన వాళ్ళు ఎవరు చెప్పను నేను, బాగా డబ్బున్న వాళ్ళు ఏటో ఇలా రెండు అందరూ వేశారు, చదువుకునే పేదలు మొత్తం వేశారు.
చదువుకున్న వాళ్ళు కూడా ఓటు
బాగా డబ్బున్న వాళ్ళు ఏటో, ఇంకోటి కులపిచ్చున్నోడు ఏటో. Jagan ఎందుకంటే అన్ని కుణాల్లో ఓలా చేశాడు, తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఇల్లు ఇచ్చాడు, పథకాలన్నీ ఇచ్చాడు. దమ్ముంటే ఒక్క tdp ఇట్లా జరుగుతుందన్న కూటమి ప్రభుత్వంలో అర్హత ఉన్నోడికి అన్ని పథకాలు అందినాయి అని చెప్పమను. Jagan ప్రభుత్వంలో అర్హత ఉన్నోడికి అందరికీ అందినాయి, కులంతో సంబంధం లేకుండా. tdp ప్రభుత్వంలో అట్లా జరగదు. అది చేసింది Jagan. వన్ సైడ్ నెక్స్ట్ 2029లో కొట్టేస్తాడు గట్టిగా.
అంటే ఎలా కొడతారని కాన్సెప్ట్ ఏంటి? 11 ఇప్పుడు 150 నుంచి 11కు పట్టినాడు, 11 నుంచి కనీసం ఎలా వెళ్తాడు?
వెళ్తున్నాడు కదా ఇప్పుడు తప్పు వాడు 0 నుండి 21 గట్ట వచ్చినాయి పవన్ కళ్యాణ్కి, 0 నుండి 21 అట్ట వచ్చినాయి. అట్టగే ఇప్పుడు 11 నుండి 161 వస్తాయి.
అంటే బాధ్యత ఉంది కదా, 40% ఓట్ షేర్ ఇచ్చినప్పుడు జనం బాధ్యత ఉండాలి కదా, వాళ్ళని రిప్రజెంట్ చేయాలి కదా.
ఇప్పుడు నేను ఓటేసాను Jagan, నాకు అసెంబ్లీకి రావాలని నేను కోరుకోవట్లే, రాకర్లా. వచ్చి వాళ్ళతో పిచ్చివాడు వాగే కంటే సైలెంట్గా పనిచేసుకుని జనాల్లోకి వచ్చి జనాల్లో ఏం తప్పు జరిగింది
ycp ప్రభుత్వంలో కూడా ఉన్నప్పుడు మరి అసెంబ్లీలో ఉన్నప్పుడు చంద్రబాబును విమర్శించడం, పవన్ కళ్యాణ్ విమర్శించడం
ఫస్ట్ మొదలెట్టింది ఎవరు?
ఫస్ట్ ycp కాదు, tdp ప్రభుత్వంలో Jagan విగ్రహం, వైఎస్ఆర్ విగ్రహం పాల్గొట్టింది ఎవరు?
ycp.
విజయవాడలో వీళ్ళ కుటుంబాన్ని బయటికి లాగింది ఎవరో? కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇచ్చింది ఎవరో? అవన్నీ చంద్రబాబు చేసాడు, అవన్నీ మర్చిపోయారు జనం. 2019కి వచ్చేటప్పుడు గుర్తు చేసి ఏదేదో స్కాములు జరుగుతాయి, అవన్నీ నడిచిపోయి అది మైమరిపించి జరిపారు.
ఇప్పుడు మరి మీరు అలా అటాకుల గురించి మాట్లాడితే ఈ ప్రభుత్వం కూడా ఉన్నప్పుడు గత 5 ఏళ్లలో ఎంతో మందిని tdp కార్యకర్తలను వేధించారు.
అసలు
అట్లానే డాక్టర్ అనేవాడిని పిచ్చోడిని చేశారు కరోనా టైంలో.
మీరు చెప్పండి, మొత్తం చెప్పండి.
ఇంకా చాలా మందిని.
tdp కార్యకర్త ఒక్కడు కూడా నష్టపోయాడని ఒక్క కార్యకర్తను వచ్చి బయట చెప్పమని ycp ప్రభుత్వంలో. ఈ కూటమి రాగానే ycp కార్యకర్తలు అందరూ నష్టపోయాడని చెబుతా. tdp నాయకులు వేధించాడేమో, నాయకులు వేరు.
కొడాలి నాని కనబడట్లేదంటే ఎటు పోయిండన్న?
ఇంటికాడ ఉంటాడు, ఎది దొరికేస్తాడు, ఎక్కడికి వెళ్ళడం, గుడివాడలోనే ఉంటాడు.
అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కనబడేటోడు కదా తెలంగాణ.
మరి ఇప్పుడు లేదు, అధికారం లేదు, వెనుకల రావు అధికారంలో ఉన్నాడు, ఆయన మాట్లాడుకోవాలి. ఆ కొడాలి రాని ఇప్పుడు అధికారంలో లేని మాట్లాడితే ఎవడంటాడు అన్న? ఎవడండగా.